కబ్జాల పర్వం అయితే కొనసాగుతుంది అని చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వంలో చేసినటువంటి కబ్జాల మీద దాదాపు ప్రజా సమస్య prajavani దగ్గరికి ప్రజా సమస్యల మీద వచ్చినటువంటి పబ్లిక్ అయితే చాలా వరకు కనిపిస్తూ ఉన్నారు. హైదరాబాద్లో గజం లక్ష నుండి రెండు లక్షలు పలుకుతున్నటువంటి హైదరాబాద్లో ఇప్పుడు కబ్జాల పర్వం అంటూ కూడా కనిపిస్తా ఉంది. ఏంటమ్మా చెప్పండి, ఎక్కడి నుంచి సమస్య ఏంటమ్మా మీరు?
మేము నేను కుందన్ బాగ్ నుంచి వచ్చినానండి. కుందన్ బాగ్ బేగంపేట్, ఇక్కడ క్యాంప్ ఆఫీస్కి దగ్గరే ఉంటుంది. ఈ టీఆర్ఎస్కి సంబంధించిన లీడర్ ఒక అతను మన లక్ష్మీ తలారి లక్ష్మీ నరసింహ అని, ఇంకా చాలామంది ఉన్నారు పేర్లు. వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే అక్కడ ఆర్ఎంబీ ల్యాండ్ని కబ్జా చేసుకొని లోన్స్ తీసుకుంటూ వాళ్ళ ఓన్గా రిజిస్ట్రేషన్ చేసుకుంటూ మా నంబర్ల మీద చేసుకుంటూ, మా ఫాదర్ హ్యాండిక్యాప్డ్, మొన్న రీసెంట్గా two years back two thousand ట్వంటీలో చనిపోయిండు. ఆయన పేరు పైన ఉన్నట్టు డాక్యుమెంట్స్ బయటకు వచ్చినాయి. వచ్చినాక వెళ్ళి అడిగిన మా ప్లేస్ ఏది అని అడిగితే, లేదు మీకు జాగా లేదు ఏమి లేదని చెప్పి మా సిస్టర్ని కొట్టి మా మదర్ని కొట్టి మమ్మల్ని అంతా మా మదర్ని కూడా కొట్టి హెరాస్మెంట్ చేసిండు.
మమ్మల్ని కొట్టిర్రు.
తర్వాత కోర్టుకు వేసుకొని నువ్వు సీఎంకి చెప్పుకొని నన్ను ఎవడేం బీకలేడు అని సవాల్ కొట్టిండు. అప్పుడు అంతా తిరిగిన, ఆర్ఎంబీ ఆఫీస్ తిరిగినాను, మండల్ ఆఫీస్ తిరిగినాను, ఇంకా అవసరమైన ప్రతి చోట ఆఫీసులలో పోయి కంప్లైంట్ చేసిన. ఆల్రెడీ కంప్లైంట్ చేసి గణపతి రెడ్డి సార్ మెన్షన్ చేసింది ఇక్కడ దీని గురించి ఆరా తీయమని. నర్సింగ్రావు అనే సార్ ఇక్కడికి ఏఈ గారు సంబంధించిన ఏరియా అతను వచ్చి మొత్తం చెక్ చేసి ఇంతవరకు రిపోర్ట్ ఇవ్వలేదు. మాక్సిమం ఎయిట్ నైన్ మంత్స్ అవుతుంది ఇప్పటివరకు ఆయన రిపోర్ట్ ఇవ్వలేదు. వెళ్ళి అడిగితే పట్టించుకోరు, రేపు రండి ఇవాళ రండి అని చెప్పి. గవర్నమెంట్ సరిగ్గా ఉండి ఇట్లాంటి ల్యాండ్స్ని బయటికి తీసి మొత్తం అన్నీ ఏం జరుగుతుందా అన్నది సార్ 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 ఇక్కడ ల్యాండ్ వాల్యూ ఎంత అన్నది, ఆ కుందన్ బాగ్లో అసలు ప్లేస్ ఎంత వాల్యూ అన్నది సిటీలో మీకు తెలుసు. అట్లాంటి జాగాలని ఇట్లాంటి లీడర్స్ మొత్తం కబ్జాలు చేసుకుంటా ఉంటే మాలాంటి ఆడవాళ్ళని హరాస్మెంట్ చేస్తున్నారు.
మాకు ఇల్లు లేక కష్టం అవుతుంది,
కొట్టడం కొట్టడము తిట్టడం ఏమన్నంటే సీఎంకి చెప్పుకున్నాను నన్ను ఎవడు పీకలేడు అంటుండు. అంటే సీఎంకి పవర్ లేదు, ఏం చేయలేకపోయింది ఇన్ని రోజుల నుంచి.
అంటే ఇప్పుడు దాంట్లో మీ ఎన్ని గజాలు ఉందమ్మా?
మాకు మా దగ్గర జాగా లేదండి, కానీ మా డాక్యుమెంట్స్ క్రియేట్ చేసిండ్రు. మా ల్యాండ్ పైన జాగా ఉందా లేదా అన్నది వాడికి తెలవాల.
మాకు జాగా లేదు.
వాడు మా ఫాదర్ పేరు పైన క్రియేట్ చేసి ఏదైనా అడిగితే కోర్టుకు వేసినాం, అక్కడ కూడా సపోర్ట్ చేయట్లేదు. అసలు అది టోటల్గా అన్ని వెరిఫై చేస్తున్నా నేను మొత్తం చేస్తే ఆర్ఎంబీ ల్యాండ్ అనే క్లియరెన్స్ వచ్చింది, ఆల్రెడీ సర్టిఫైడ్ కాపీ వచ్చింది. అయినా కానీ గవర్నమెంట్ పట్టించుకోలేదు. వచ్చి ఆ ల్యాండ్ని మీరు మీ ల్యాండ్ కదా, గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి అక్కడ ఉండే వాళ్ళకి చెప్పి ఆ లోన్స్ అన్ని క్యాన్సిల్ చేయాలి. అక్కడ ఉండే లీడర్ ఆల్రెడీ జైలుకు పోయేసి వచ్చింది ల్యాండ్ గురించి, అయినా కానీ ఎవరేం చేస్తలేరు. ఏం చేస్తున్నారు గవర్నమెంట్, ఏం చేస్తున్నారు? ఇంతకు ముందు ఉండే గవర్నమెంట్ ఏం చేస్తున్నారా అని ఇప్పుడు సార్ వచ్చి ఇవన్నీ బయటికి తీయాలని చెప్పి మా బాధలన్నీ చెప్పుకోవాలని ఇవాళ ఇక్కడికి వచ్చినాం.
బాధలు చెప్పుకోవాలనికే వచ్చినాం మేము.
భయం
ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళిరా?
అన్నీ తిరిగినాం, కలెక్టర్ దగ్గర
ఎంఆర్ఓ మండల్ ఆఫీసు ఖైరతాబాద్ అంతా తిరిగినాం సార్. ఆఖరికి ప్రశాంత్ రెడ్డి మినిస్టర్ దగ్గర కూడా వెళ్ళినాం. వాళ్ళ పిఏ ఏమంటారు, రేపు రండమ్మా ఇవన్నీ వాళ్ళు చూసుకుంటే మేము లేడీస్ మేము ఎక్కడని తిరిగాం సార్ చెప్పండి భయ్య.
తిరిగి సంవత్సరం తిరిగినాం మేము.
మేము టూ ఇయర్స్ నుంచి మా సిస్టర్ని ఒక డెలివరీ అయిన పేషెంట్ని కొట్టేసిండ్రు.
మూడు నెలల పిల్లని కొట్టిర్రు.
చిన్న బాబు. ఈ ల్యాండ్ విషయంలో మేము ఆడోళ్ళ మేము మా పిల్లల్ని చూసుకునేదా ఇట్లా మేము రోడ్ల పైనకి వచ్చి అందరికీ చెప్పుకున్నాం. టీఆర్ఎస్ లీడర్స్కి ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళిన, కార్పొరేటర్ అమీర్పేట్ కార్పొరేటర్ దగ్గర కూడా వెళ్ళిన, సార్ మా బా మా బాధ చూడండి అంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, లీడర్ దగ్గర డబ్బులు తీసుకుని అక్కడ ఉండే స్థానికులకు రిజిస్ట్రేషన్స్ చేసిండ్రు మూడు లక్షలు నాలుగు లక్షలు. ఆ లీడర్ లక్ష్మీ నరసింహ అనే లీడరు నలభై యాభై లక్షలు తీసుకొని వాడికి ఒక ల్యాండ్ ఆ ల్యాండ్ వాల్యూ ఎంత ఉందంటే దాని మీద లోను డెబ్బై ఎనభై లక్షలు. అంటే ఇవన్నీ ఎవరిస్తున్నారు? గవర్నమెంట్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకే కదా వాడికి ఈ పైసలను వస్తున్నాయి. ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకొని క్యాన్సిలేషన్ చేసి వానికి పనిష్ చేయాలనుకుంటున్నాను సార్ నేను.
అంతే, పనిష్మెంట్ ఇవ్వాలి అంతే. మాకు కావాల్సింది.
ఎందుకంటే ఒక హ్యాండిక్యాప్డ్ అతనికి రిజిస్ట్రేషన్ చేస్తే ఇంకా మేము మేము ఎవరు ముగ్గురు ఆడపిల్లలం భయ్యా, మేము ముగ్గురు ఆడపిల్లలం.
ముగ్గురు ఆడపిల్లలు అయ్యా నాకు.
మా చెల్లెల్ని కొట్టేసిండ్రు. ఇప్పుడు మేము తిరుగుతూ ఉంటే కూడా అసలు ఎవరు, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినాక కొంచెం మాకు ఆ బాధ, అరే చెప్పుకుంటే బాధ తీరుతుంది ఆ సార్కి అని.
కోర్టుకు వేసుకోమంటారు, మేము ఎడబెట్టాలి కోర్టు నుండి.
అసలు ఆ కోర్టుల చుట్టూ ఆల్రెడీ డబ్బులు ఖర్చు పెట్టి తిరుగుమంటున్నాడు, సవాల్ కొడుతున్నాడు భయ్యా మాకు. ఆ లక్ష్మీ నరసింహ సీఎంకి చెప్పుకున్నా ఏం చెయ్యలేరు అన్నారు ఇన్ని రోజుల నుంచి. ఇప్పుడు ఈ సీఎం గారు చూపెట్టాలని మేము అనుకుంటున్నాం భయ్యా.
అంతే, మేము అదే కోరుతున్నాం.
మా లేడీస్కి సవాల్ కొడుతున్నాడు వాడు.
మేము
అది భయ్యా అన్ని ఇచ్చినాం.
లోపల ఆర్జీ ఇచ్చిరా?
పోయిన మొన్న మొన్న ఫ్రైడేని ఇచ్చినాం భయ్యా, ఇప్పుడు కూడా ఇచ్చినాను.
ఇప్పుడు కూడా ఇచ్చినాం.
సార్ దగ్గరికి ఇది చేరాలా, సార్ వచ్చి చూడాలా అనుకుంటున్నాం సార్ మేము.
మా కష్టాలు అనేది జర తెలుసుకొని అది చేయాలి.
ఎందుకంటే మా మదర్కి ఆమెకి స్తోమత లేదు భయ్య, ఇంతవరకు ఆమెకి ఎటువంటి పింఛన్ లేదు, ఆమెకి ఏది లేదు.
పింఛన్ కూడా లేదు, పింఛన్ కూడా లేదు నాకు.
ఒక హ్యాండిక్యాప్డ్ వాళ్ళ భార్యకి కనీసం ఏది లేదు, ఇల్లు లేదు, ఏమి లేదు.
ఇల్లు లేదు, పింఛన్ లేదు, నాకు ఏది లేదు.
ఆయన ఆయన మీద పేపర్స్ క్రియేట్ చేసిండు భయ్య. ఆయనకి ఏం లేని పేపర్స్ క్రియేట్ చేసి ఒక హ్యాండిక్యాప్డ్ అతనికి పేపర్స్ క్రియేట్ చేసి వాడు లోన్స్ తీసుకుంటున్నాడు. ఎట్లా తీసుకుంటున్నాడు భయ్యా?